శృంగేరి పీఠం దిల్లీలో నిర్వహిస్తున్న మేనేజ్మెంట్ విద్యా సంస్థలలో 17 మంది విద్యార్థినులను లైంగికంగా వేధించిన కేసులో స్వామి చైతన్యానంద సరస్వతిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఆదివారం తెల్లవారుజామున ఆగ్రాలోని ఒక హోటల్లో ఉన్న 62 ఏళ్ల చైతన్యానందను అదుపులోకి తీసుకున్నారు. విద్యార్థినుల ఫిర్యాదు మేరకు ఆగస్టు 4న F.I.R నమోదు కాగానే పరారైన స్వామి కోసం పోలీసులు అనేక బృందాలను ఏర్పాటు చేసి గాలిస్తున్నారు. దేశం విడిచి పారిపోకుండా లుకౌట్ సర్క్యులర్ కూడా జారీ చేశారు. ఆగ్రాలోని తాజ్గంజ్ ప్రాంతంలోని హోటల్లో అతడున్నట్లు అందిన సమాచారంతో తెల్లవారుజామున 3:30 గంటల సమయంలో పట్టుకున్నారు. ఇప్పటికే అతడికి సంబంధించిన వివిధ బ్యాంకు ఖాతాలను, అందులో ఉన్న 8 కోట్ల రూపాయల విలువైన ఫిక్స్డ్ డిపాజిట్లను పోలీసులు స్తంభింపజేశారు. అతని వద్ద ఐక్యరాజ్య సమితి, బ్రిక్స్తో సంబంధం ఉన్నట్లు చూపించే నకిలీ విజిటింగ్ కార్డులను గుర్తించారు. నిందితుడి వద్ద 3 ఫోన్లు, ఐప్యాడ్ స్వాధీనం చేసుకున్నట్లు Delhi south west zone DCP Amit Goyal తెలిపారు. కేసు నమోదైనప్పటి నుంచి రోజూ అతడు ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి పారిపోతున్నట్లు తెలిపారు. తదుపరి దర్యాప్తు జరుగుతోందని, పోలీస్ కస్టడీకి ఇవ్వమని న్యాయస్థానాన్ని కోరతామని డీసీపీ వివరించారు.